ఇబ్రహీంపట్నం ఆగపల్లి గూనుగల్లు చౌదరిపల్లి గేటు ఫంక్షన్ హాల్ వెనకాల ఆరు ఎకరాల స్థలం అందుబాటు రేటులో అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా కొంపోజు జంగాచారి మాట్లాడుతూ, మంచి వాతావరణంలో ఓఆర్ఆర్ దగ్గరలో మెయిన్ రోడ్డులో స్థలం ఉందని, రానున్న రోజులలో ఇది ఫ్యూచర్ డెవలప్మెంట్ ప్రాంతంగా మారుతుందని తెలిపారు. కావున అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి చూస్తే తప్పకుండా స్థలాన్ని మీరు కొనుగోలు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. మరిన్ని వివరాల కొరకు eight six three nine two eight zero seven eight three నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
అందరికీ నమస్కారము. నా పేరు కొంపోజు జంగాచారి. మాది ల్యాండ్ వచ్చేసి చౌరపల్లి గేటు మీద ఫంక్షన్ హాల్ వెనకాల ఉంటుంది. ఇబ్రాహీంపట్నం ఆవపల్లి గునుగల్ చౌదరిపల్లి గేటు యాచారం మధ్యలో ఉంటుంది. మరి ఆరు ఎకరాల ల్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. మంచి ఫీచర్ ల్యాండ్. కావాలనుకున్న వారు ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు, సంప్రదించగలరు కోరుచున్నాము. Eight six three nine two eight zero seven eight three. Triple R road కూడా వస్తున్నది. చాలా డెవలప్మెంట్ ఏరియా, మంచి వాతావరణం ఏరియా కాబట్టి మీరందరూ ఒకసారి చూస్తే మీరు కొంటారని నేను ఆశిస్తున్నాను. నా నెంబర్ వచ్చేసి eight six three nine two eight zero seven eight three. అందరికీ ధన్యవాదములు.